ఈరోజు పండగ తెలుసా మీకు ఎవరికైనా? తెలుసా? ఈరోజు పండగ, క్రైస్తవుల పండగ తెలియదా మీకు? ఈరోజు ఏంటంటే హల్లెలూయా. ఈరోజు ఏ వారము? మట్టల ఆదివారం. దాని తర్వాత ఇప్పుడు శుక్రవారం వస్తుంది. ఏంటి తెలుసా అది? రైట్, హల్లెలూయా. ఈరోజు ఏ వారం అంటే మట్టల ఆదివారం. ప్రపంచవ్యాప్తంగా అన్ని సంఘాలు అని చెప్పలేం, కానీ ఒక వంద సంఘాలు ఉంటే దాంట్లో ఎనభై సంఘాల మట్టుకు ఏం చేస్తారు? మట్టలాదివారం చేస్తారు. అంత మాత్రమే కాకుండా ఈ గుడ్ ఫ్రైడే లేకపోతే శుభ శుక్రవారాన్ని మాత్రం ప్రపంచవ్యాప్తంగా వంద సంఘాలు ఉంటే తొంభై తొమ్మిది మన తొంభై శాతం మంది ఏం చేసుకుంటారు? శుభ శుక్రవారాన్ని జరుపుకుంటారు. ఇప్పుడు ఈ మట్టలాదివారానికి తర్వాత వస్తా, ఎందుకంటే మీ ఇప్పుడు మనం ఏం చేస్తున్నామో ఏం చేయట్లేదో కనీసం మనకుగా అవగాహన ఉండాలి. ఇప్పుడు ఈరోజు ఏమని చెప్పినాడు? మట్టల ఆదివారం అని తెలుసు. అరే మా పాస్టర్ గారు చెప్పలేదు అంటే ఇప్పుడు నాకు తెలియదేమో అని డౌట్ వస్తుంది, లేకపోతే ఎందుకు చేయట్లేదు ఈయన అని ప్రకారంగా చాలా డౌట్లు అనేవి వస్తుంది. సో అంటే ఇక్కడ మీకు లోతుకి వెళ్ళకుండా కొన్ని విషయాలు. జకరియా గ్రంథము తొమ్మిది తొమ్మిది,
సీయోను నివాసులారా,
సియోను నివాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఉల్లాసముగా ఉండుడి, నీ రాజు నీతిపరుడును
బహుగా సంతోషించుడి. యెరూషలేము నివాసులారా, ఉల్లాసముగా ఉండుడి. నీ రాజు నీతిపరుడును, రక్షణ గలవాడును, రక్షణ గలవాడు దీనుడునై గాడిదను గాడిద పిల్లని ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు.
రక్షణ గలవాడును దీనుడునై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు.
ఎఫ్రాయిములో గుర్రములు ఉండకుండా నేను చేసేదను, యెరూషలేములో గుర్రములు లేకుండా చేసేదను.
ఎఫ్రాయిములో చాలు చాలు, అందరు మంచిగా వినండి. హల్లెలూయా. ఇప్పుడు ఇది ప్రవచనం. దీన్ని ఏమంటాం మనం? ఇది ప్రవచనం. ప్రవచనం అనగా అర్థం ఏంటంటే భవిష్యత్తులో జరగబోయే దానిని నెరవేర్చబ నెరవేర్చబోయే దానిని పరిశుద్ధాత్ముడు పలికించే మాటలు. ఎవరు?
పరిశుద్ధాత్మ చేత పలికే మాటలు ఏంటి? అన్ని ప్రవచనాలు కావు. హల్లెలూయా. ఇప్పుడు కొన్ని కొన్నిసార్లు మేము కూడా చెప్తాం ఏమని, ఇట్లా జరగవచ్చు, ఇట్లా జరగవచ్చు, అది జరుగుతాయి. అది ప్రవచనం, అది నా సొంత అభిప్రాయం, అది మానవ బుద్ధిని బట్టి మానవ అభిప్రాయాన్ని బట్టి చెప్పేది ప్రవచనము కాదు. ప్రవచనము అనే అర్థం ఏంటంటే కంప్లీట్గా పరిశుద్ధాత్మ ద్వారా పలికింపబడిన జరగబోయే సంగతులను గూర్చిన పలికిన మాటలు ఏంటంటే ఏమంటారు దాన్ని? పలికిన మాటలనేమో ప్రవచనం అంటాము. పలికిన వ్యక్తిని ఏమంటామంటే ఏమంటాము? ప్రవక్త అంటాం. హల్లెలూయా. కాబట్టి యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకంలోనికి రాక మునుపు, ఈ లోకంలోకి శరీరధారిగా జన్మించకంటే మునుపు సుమారు ఒక మూడు నాలుగు వందల సంవత్సరాలకు పూర్వం, ఎప్పుడు ఇది? యేసుక్రీస్తు శరీరధారి ఈ లోకంలోకి రాకంటే మూడు నాలుగు వందల సంవత్సరాలకు ముందే జకరియా అనే ప్రవక్త పరిశుద్ధ ఆత్మ చేత ఈ ప్రవచన మాటలు చెప్పాడు. ఏమని? ఇప్పుడు చదువు.
సీయోను నివాసులారా బహుగా సంతోషించుడి,
ఎన్నో తొమ్మిది తొమ్మిది అమ్మా, జకరియా తొమ్మిది తొమ్మిది.
యెరూషలేము నివాసులారా ఉల్లాసం
ఎవరంటే యెరూషలేము నివాసులారా ఉల్లాసముగా ఉండుడి.
ఉల్లాసముగా ఉండుడి. నీ రాజు నీతిపరుడును నీతిపరుడు
ఆ ఈయన ఎవరంటే ఇప్పుడు ఈయనెవరు? ఫస్ట్ రాజు. నెంబర్ వన్ ఎవరు? రాజు. ఆ తర్వాత నీతిపరుడు.
నీతిపరుడు
ఆ ఎవరంట?
రక్షణ గలవాడును
ఆ ఆ తర్వాత
దీనుడునై దీనుడు.
ఆ హల్లెలూయా. ఇది రెండు మూడు నాలుగు. ఇప్పుడు ఎవరు వస్తున్నారు అంటే రాజు వస్తున్నాడు. హల్లెలూయా. ఆ రాజు ఎవరు అంటే నీతిపరుడు. తర్వాత ఎవరు? అతనిలో ఏముంది? రక్షణ ఉంది. అతను ఎవరు అంటే దీనుడు. హల్లెలూయా. రాజే కానీ నీతిపరుడు. రాజులో ఏముంది? రక్షణ ఉంది. రాజులో ఏముంది? దీనత్వం ఉంది. ఇన్ని గుణములు కలిగినటువంటి ఏకైక రాజు ఎవరు అంటే యేసు క్రీస్తు. హల్లెలూయా, హల్లెలూయా. ఇవి అనుకోవచ్చు, అయ్యా నువ్వు గాడిద మీద వస్తే నేను రాజు అని చెప్పరు, నువ్వు గుర్రం మీద రా. మనమైతే ఏమంటాం కదా, నువ్వు గాడిద మీద వస్తే. కొన్నిసార్లు నేను సువార్తకి వెళ్తా కదా, ఇప్పుడు జర బండి ఉంది, వేరప్పుడు ఘోరంగా ఉండే బండి ఒకటి. ఆ బండి తీసుకొని పోతే ఆ బండి తీసుకొని పోతే నన్ను పాస్టర్ని ఎవరు కూడా ఏం చేయలేదు, గుర్తుపట్ల చూస్తున్నారన్నమాట. అయ్యా నేనే పాస్టర్ అంటే అది కింద ముందు చూస్తారన్నమాట. కారణం ఏంటి? పాస్టర్ అంటే కారు మీద రావాలిగా, పాస్టర్ అంటే ఇన్షర్ట్ ఉండాలిగా, పాస్టర్ అంటే టై ఉండాలిగా, పాస్టర్ అంటే ఏముండాలి? షూస్ ఉండాలిగా.
హల్లెలూయా. ఈయనకి అంటే పాస్టర్ అంటే ఇలా ఉండాలి. ఎలా ఉండాలి? మెడలో టై ఉండాలి, టక్కు ఉండాలి, షూస్ ఉండాలి. ఉంటే ఏమైతుంది? ఈయన పాస్టర్ తెలిసిపోతుంది. కార్లకి దిగుగానే ఒకటి డోర్ డోర్ కూడా ఉండాలి. హల్లెలూయా. నేను ఎట్లా పోయినప్పుడు హల్లెలూయా పోయేసరికి వాళ్ళు గుర్తుపట్ల. అప్పుడు నన్నే అయ్యా మీరు ఫోన్ చేసింది నాకే, నా పేరు సుదర్శన్ పాస్టర్ గారు, నేనే వచ్చింది. సారీ పా అనుకోలేదు ఇట్లా ఉంటావని అనుకోలేదు, చేయలే. సరే విషయం మీరు. కాబట్టి ఇప్పుడు ఈయన ఎవరు అంటే ఎవరు చెప్తారు? యేసు ప్రభుల వారు ఈ గాడిద కంటే ముందే మూడు నాలుగు వందల సంవత్సరాలకు ముందే యెషయా ఎవరు జకరియా ప్రవక్త చేసిండు, రాజు రాబోతుండు, రాజు రాబోతుండు, రాజు రాబోతుండు. అమ్మో, ఓ యెరూషలేము నివాసులారా, మీరు ఏం చేయండి? సంతోషించండి, ఆనందించండి, గంతులు వేయండి, ఆనందించండి అన్నారు. ఇన్ని మైకులు పెట్టి ఇంత చెప్తా ఉంటా ఎట్లొస్తాడు? హెలికాప్టర్లో వస్తాడా? గుర్రం మీద వస్తాడా? రథాల మీద వస్తాడా? ఎట్లా వస్తాడా అని ఆశ్చర్యంగా చూస్తున్నారు. ఆయన ఎవరో ఆయన ఓ ఆయన రాజు అంటే హేరోదు వంటి రాజు కాదు, పిలాతు వంటి రాజు అయినా కాదు. ఆయన ఎవరు అంటే నీతి గల రాజు. హల్లెలూయా. ఆ రాజును మొత్తం స్కాన్ చేసి ఏముంటది? మొత్తము నీతితో ఉంది. అంత మాత్రం కాదు, అతను రక్షించే నీతి గల రాజు. హల్లెలూయా. అంత ఈయనెవరు అంటే రాజు అందరు కఠినంగా ఉంటారు. ఎట్లుంటారు? కఠినంగా అందరికి నా కాళ్ళు మొక్కాలి, మేము నమస్కారం చేయాలి అనుకుంటారు. హల్లెలూయా. పేదవారి దగ్గరికి రానియరు, అంటే వారి అంటరాని వారి దగ్గరికి రానియరు. ఒకసారి ఆయన పేరు ఏమి అని చెప్తా. ఆయన రాధా మనోహర్ దాస్ తెలుసు కదా. ఆయన పరిచర్య ఏంటంటే క్రైస్తవులను, పాస్టర్లను బైబిల్ తిట్టడమే ఆయన పరిచర్య కదా. అయితే ఆయన ఇంకో ఆయన ఉన్నాడు, ఆయన ఇట్లా ఒక శాలువాలా వేసుకుంటాడు. ఇప్పుడు కుర్చీ మీద కూర్చున్నాడు, ఈయన పోయి సాష్టాంగ నమస్కారం చేసిండు. ఎవరు? ఈ రాధా మనోహర్ దాస్. చేసిన తర్వాత ఇట్లా పట్టిన కొంగు ఏది ఆయన చల్ల ఉంటుంది కదా, ఇట్లా పడితే యాపిల్ పడి ఇట్లా వేసిండు, తీసుకుని వచ్చిండు. హల్లెలూయా. ఇద్దరు మనుషులేగా, ఆయన ముట్టనీయడు. ఆయన ఎవరిని ముట్టనీయడు. హల్లెలూయా. ఈ రాజా లాంటి వాడు కాదు. హల్లెలూయా. ఎలాంటి కులపుడు వచ్చినా, ఎలాంటి మతపుడు వచ్చినా, ప్రపంచంలో ఎంత ఘోరాతి ఘోరమైన మనుషులు వచ్చినా, చివరి కుష్ఠరోగులు వచ్చినా, వ్యభిచారులు వచ్చినా, హల్లెలూయా, రా రాజులతో మంత్రులతో ఎలా మాట్లాడతాడో, కుష్ఠరోగులు వచ్చిన వ్యభిచారులు వచ్చినా అమ్మా అని పలకరించే మనసు ఎవరిది? ఈ రాజుది. హల్లెలూయా, హల్లెలూయా. అది రాజు యొక్క మనస్సు.
అమ్మో ఇంత మంచిని చూడాల్సిందే, ఎలా వస్తా అనుకున్నారు. అప్పుడు ప్రవక్త డిక్లరేషన్ ఏంటి? ఈయన గాడిద ఉంటది, గాడిద పిల్ల ఉంటది, కానీ చిన్న గాడిద పిల్ల ఎక్కువ వస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇది ప్రవచనం. ఇదేంటి? ప్రవచనం. ఈ ప్రవచనము ఎక్కడ నెరవేరింది అంటే లూకా సువార్త. రండి ఇప్పుడు త్వరగా లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై రెండు చదువుకుంటాను ఒకసారి టక టక.
పంపడిన వారు వెళ్ళి ఆయన తమతో చెప్పినట్టే కనుగొని ఆ గాడిద పిల్లను విప్పుచుండగా
కనుగొని ఆ గాడిద పిల్లను విప్పుచుండగా దాని యజమానులు విప్పుచు ఆ ఆ
దాని యజమానులు, మీరు గాడిద పిల్లను ఎందుకు విప్పుచున్నారని వారిని అడిగిరి. అందుకు వారు, ఇది ప్రభువునకు కావలసినదని.
ఆ
తర్వాత వారు యేసునొద్దకు దాన్ని తోలుకొని వచ్చి ఆ గాడిద పిల్ల మీద తమ బట్టలు వేసి యేసును దాని మీద ఎక్కించి ఆయన వెళ్ళుచుండగా తమ బట్టలు దారి పొడుగునా పరిచిరి.
ఆ ఆ ఆ ఆ ఆ
ఒలీవ కొండ నుండి దిగుచోటికి ఆయన సమీపించుచున్నప్పుడు శిష్యుల సమూహమంతా సంతోషించుచు.
ఆ ఆ అక్కడ అర్థమైందా? ఇక్కడ ఏముంది? యెరూషలేమా సంతోషించము సంతోషించమను కదా, ఉల్లసించమను కదా. ఇప్పుడు అదే ప్రకారంగా ఇప్పుడు ఇక్కడ చెప్పబడింది ప్రవచనం. కానీ ఇక్కడ శిష్యులు కానీ అప్పు ఎవరు చెప్పాలి? ఇప్పుడు ఏం చేయండి? స్తుతించండి, గంతులు వేయండి అని ఎవరు చెప్పాల. జస్ట్ యేసు ఇప్పుడు మాట ఏంటంటే, ఎదుట ఉన్నటువంటి గ్రామానికి వెళ్ళి కట్టబడిన గాడిద దాని పిల్లలు విప్పుకొని తీసుకొని రండి, మీరు ఎవడైనా అడ్డగిస్తే ఏం చేయండి, మీ ప్రభువులో కావాలని చెప్పండి. ఇది మాత్రం చెప్తే శిష్యులు వెళ్ళారు, తీసుకు ప్రభుకు అప్పగించారు. అప్పగించగానే అక్కడ ఏం జరుగుతుందో ఎవరికి అర్థం కావట్లే. వెంటనే ఆ ఇంట్లోకి వెళ్ళి రూతమ్మ, అమ్మ, మన అందరూ ఒక్కొక్క ఇంట్లోకి వెళ్ళారు, చీరలన్నీ తీసుకొచ్చారు, బట్టలు తీసుకొచ్చారు. ఈడికెళ్ళి అక్కడ దాకా పరిచారు. ఎక్కడ దాకా? యెరూషలేం దాకా పరిచిండ్రు. కింద ఏం మర్చిండ్రు? బట్టలు పరిచి దారి పొడుగున బట్టలు వేసేసిండ్రు. గాడిదకి కూడా ఏమేసిండ్రు? బట్టలు వేసి. కింద ఏమున్నవి? బట్టలు ఉన్నవి. గాడిద పైన ఏమున్నవి? బట్టలు ఉన్నవి. ఆ బట్టల పైన యేసు యేసుక్రీస్తు ఏం చేశారు? కుసబెట్టారు. కుసబెట్టి ఓసన్నా జయము, ఓసన్నా జయమని సంతోషముతో ఆనందముతో చిన్న పిల్లలు సహా, ఎవరితో సహా? చిన్న పిల్లలతో సహా సంతోషిస్తూ గంతులేస్తూ ఆ దేవుడు ఏం చేస్తున్నారు? ఆరాధిస్తున్నారు. ఎవరిని? ఈ నీతి గల రాజును, రక్షణిచ్చే రాజును, ఈ దినుడైనటువంటి రాజు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అప్పుడు కొంతమంది వస్తారు. ఎవరు ఉంటారు కదా, ఎడబోయిన కొంతమంది చెడ పురుగులు. ఎవరు ఎక్కడ పోయినా కొంతమంది ఉంటారు. ఎవరు? ఆనందంగా ఉన్న కుటుంబాన్ని అపాయంలో పడేసే, అప్పుల బాధలో పడేసే కొంతమంది ఉంటారు. లేనిపోని సలహా ఇస్తారు, దరిద్ర సలహాలన్నీ మనకి ఇస్తారు. హల్లెలూయా. ఓకే, చదువుతారా? ఆ ఒక్కసారి మీకు మీకు చెప్తే అర్థం కాదు. Thirty nine.
ఆ సమూహంలో ఉన్న కొందరు పరిసయ్యులు,
ఆ సమూహములను కొంతమంది పరిసయ్యులు, బోధకుడా నీ శిష్యులు గద్దించు ఆయనతో చెప్పగా ఆయన వారిని చూచి, మీరు ఊరకుండిన ఎడలా.
బోధకుడా, నీ శిష్యు నీ శిష్యులను గద్దింపమని ఆయనతో చెప్పగా, ఆయన వారిని చూచి, మీరు ఊరకుండిన యెడల ఈ రాళ్ళు కేకలు వేయునని మీతో చెప్పుచున్నాను.
ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ ఏమంటున్నాడు? కొంతమంది వచ్చారంటే ఏమన్నారు?
గద్దించు.
నీ గద్దించు. ఎవరిని గద్దించు? యాకోబుని గద్దించు, వెంకటని గద్దించు, మిర్యాముని గద్దించు. ఎందుకు? అరే గట్టి గట్టి ఏం చేస్తున్నారు? రూతమ్మని గద్దించు, ముసలి దగ్గర గట్టిగా వస్తుంది, ఏం చేయడం గద్దించు అని ఫిర్యాదు చెప్పారు. ఎవరికి? ఎవరంటారు? శాస్త్రంలో పరిసయ్యులా? పరిసయ్యులు ఏం చేశారు? యేసుక్రీస్తు యేసుక్రీస్తు చెప్తున్నారు. ఆయన ఏమన్నాడు? సరే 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 అన్నాడా?
మీరు
మీరు ఊరు ఆ వీరు ఊరుకుంటే ఎవరు?
మీరు
శిష్యులు ఊరుకుంటే రాళ్ళు కేకలేస్తాయి. హల్లెలూయా. ఎందుకంటే ఈ ప్రవచనం ఏం కావాలి? నెరవేర్చబడాలి. ఇది చెబితే నెరవేర్చేది కాదు, వాళ్ళంతట వాళ్ళే చెయ్యాలి. హల్లెలూయా. అయితేనే ప్రవచనం నెరవేర్చబడుతుంది. హల్లెలూయా. సో కాబట్టి నెంబర్ వన్ ఏంటంటే, ఇప్పుడు యేసు ప్రభుల వారు గాడిద మీద ఏం చేయాలి? యెరూషలేము మందిరానికి వెలుట అనేది ప్రవచనం యొక్క నెరవేర్పు. హల్లెలూయా. ఇంకోటి, యేసు ప్రభుల వారు సేవ ఆరంభించి మూడు సంవత్సరాలు దాటినప్పటికీ బహిరంగంగా బహాటముగా శిష్యులు గాని విశ్వాసులు గాని ఏ ఒక్కరు యేసుక్రీస్తు ఏం చేయరు? ఆరాధన చెయ్యరు. బహాటముగా యథార్థముగా పిల్లలతో సహా ముసలోళ్ళ వరకు శిష్యులు అందరూ కలిసి ఏకముగా క్రీస్తుకు ఆరాధన ఆరంభమైంది ఎప్పుడంటే ఇప్పుడే. హల్లెలూయా, హల్లెలూయా. సరే మంచిది. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు యేసు క్రీస్తు ఎందుకు వచ్చిండంటే రక్షకుడుగా వచ్చాడు గనక గాడిద మీద వచ్చాడు. ఓకే, ఆయన దీన మనసుతో వచ్చాడు గనక గాడిద మీద వచ్చాడు. శాంతిని, సమాధానమును, రక్షణను, విమోచనను ఇచ్చుటకు వచ్చాడు గనక దేని వచ్చిండు? ఇంకోసారి రాబోతుండు. ప్రకటన గ్రంథం ప్రకారముగా రాజాతి రాజుగా రాబోతున్నాడు. అప్పుడు గుర్రం మీద రాబోతున్నాడు. హల్లెలూయా. ఎట్లా పోతున్నాడు ఆయన? అప్పుడు ఆయన ఏముండదు, దీనుడుగా రాడాయన, రక్షకుడుగా రాడాయన, శాంతిగా రాడాయన. హల్లెలూయా. ప్రపంచ లోకములకు దేవతలు దేవుళ్ళు అనబడుతున్న వారికి కూడా తీర్పు తీర్చుటకు రాజాతి రాజుగా రాబోతున్నాడు, న్యాయాధిపతిగా రాబోతున్నాడు. హల్లెలూయా. సో కాబట్టి ఆయన అప్పుడు అలా రా, ఆయన గుర్రం మీద రాకంటే ముందే గాడిద మీద ఎక్కొచ్చిన వాడిని నువ్వేం చేయాలి?
అంగీకరించాలి. హల్లెలూయా. ఎందుకంటే రక్షణ ఈయనలో ఉంది, దయాళత్వం ఈయనలో ఉంది, ధీరత్వం ఈయనలో ఉంది, కాబట్టి నీతి ఈయనలో ఉంది కనుక ఇప్పుడు ఈయన ఈయనను నీవు నింపుకుంటే ఆయన నువ్వు తప్పింపబడతావు. ఈయన నువ్వు త్రోసివేస్తే, ఈయన నువ్వు ఏడిపిస్తే అప్పుడు ఆయన నిన్ను చేంజ్ చేస్తాడు, ఏడిపిస్తాడు. కాబట్టి ఇది విషయం. హల్లెలూయా. సాతాను ద్వారా మనుషుల ద్వారా వచ్చినటువంటి ఈ దరిద్రములన్నింటి నుంచి దేవుడు మనం రక్షించడానికి లోకానికి వచ్చారు. హల్లెలూయా. రక్షణ ఆయనలో ఉన్నది, నీతి ఎవరిలో ఉంది? ఆయనలో ఉంది. అందుకే మనందరి పాప పరిహారం కోసము ఆయన పాపముగా చేయబడ్డాడు. లో సర్వలోకములను నోటి మాట ద్వారా కలిగించినటువంటి ఆయన మనందరి పాప క్షమాపణ కొరకు మనల్ని పరిశుద్ధపరచడానికి, మనకు పరలోక రాజ్యాన్ని ఇవ్వడానికి, మనల్ని నీతిమంతులుగా చేసి రక్షణ ఇచ్చి ఆ రాజాతి రాజుతో నిరంతరం మనల్ని ఉంచడానికి ఆయనే ధీరుడుగా, రిక్తునిగా, దాసునిగా ఈ లోకానికి వచ్చి మూడు మేకల పైన గొల్గొతా కొండలో దిగంబరిగా రక్తమంతా కాచి ప్రాణం పెట్టాడు. హల్లెలూయా. ఈ యేసుని కాదని వాడిని ఏమనాలి? ఈ దేవుణ్ణి కాదని వాడిని ఏమంటాం మనం? అందుకంటే మనకు ఇంకొకడు లేడు. హల్లెలూయా. సో కాబట్టి ఇది విషయం, ఇది ప్రవచన నెరవేర్పు. కాబట్టి ఇంక చెప్పాలంటే ఈ గాడిద ఎవరంటే మనిషికి సాదృశ్యంగా ఉన్నాడు. ఈ గొర్రెపిల్ల ఎవరు అంటే ప్రభువైనటువంటి యేసుక్రీస్తుకు సాదృశ్యం. అయితే వాస్తవానికి మనం పాపులము, శపించబడినటువంటి వారము. మన పాపాన్ని బట్టి, మన శాపాన్ని బట్టి, మన అతిక్రమాన్ని బట్టి మనల్ని ఏం చేసేయాలి? మనం మెడవిరిచి చంపేసేయాలి. కానీ మనల్ని బతికించడానికి, మనల్ని తప్పించడానికి మన కొరకు దేవుని గొర్రె పిల్ల మన స్థానంలో వధించబడింది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. సరే, ఇంకొక ముఖ్య మాట చెప్తా. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు గాడిద ఎక్కడికి వచ్చిండు? ఇప్పుడు యెరూషలేములోకి వచ్చిండు. ఓకే, వచ్చిన తర్వాత హల్లెలూయా, వచ్చిన తర్వాత గాడిద ఎక్కడుంది? గాడిద ఎక్కడుంది? బయటే ఉంది. ఎక్కడుంది? బయటే ఉంది. గాడిదలు చాలా రకాలు ఉన్నాయి. ఒకటి మోషేను మోసిన గాడిద. చెప్పండి ఒకసారి, మోషేను మోసిన గాడిద. రెండోది బిలామును మోసిన గాడిద. ఎవరిని? బిలామును మోసిన గాడిద. బిలాము మళ్ళా మానవ స్వరముతో మాట్లాడిన గాడిద. ఏ గాడిద? బిలామును మోసిన గాడిద. దాని తర్వాత ఇదే గాడిద యేసుక్రీస్తును మోసిన గాడిద. కానీ ఏ గాడిదకి ఏం లేదు, రక్షణ లేదు. కంచెర గాడిద కూడా ఉంది. ఏ గాడిద? కంచెర గాడిద కూడా ఉంది. హల్లెలూయా. అయితే ఇక్కడ విషయం ఏంటంటే విషయం ఏంటంటే ఇప్పుడు యేసుక్రీస్తుని అక్కడ దాకా మోసుకొని పోయింది, కానీ ఎక్కడుంది అది? మందిరంలోకి మాత్రం గాడిద ఎవరు పోయారు? యేసు క్రీస్తు పోయిండు, ఆయన శిష్యులు కూడా పోయినారు. హల్లెలూయా. సో కాబట్టి ఇప్పుడు మనలో ఉన్నటువంటి ఆ గాడిద స్వభావం చచ్చిపోతేనే, దేవుని గొర్రె పిల్లల యొక్క స్వభావం మనకు వస్తేనే మనం నిజమైన సియోన్లోకి మనము వెళ్ళగలుగుతాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. సో కాబట్టి ఇప్పుడు రెండవసారి యేసుక్రీస్తు ఎట్లా రాబోతున్నాడు? గుర్రం ఎక్కి రాబోతున్నాడు. ఇప్పుడు ఎట్లా వచ్చాడు ఆయన? గాడిద ఎక్కి వచ్చాడు. ఇప్పుడు ఎందుకు వచ్చాడు అంటే అనీతిమంతులమైన మనలను నీతిమంతులుగా చేయడానికి, శిక్షలో ఉన్న మనలను రక్షించడానికి, ఆదరణ లేక, నెమ్మది లేక, శాంతి లేక, సమాధానము లేక ఉన్నటువంటి మనలను ఆయన దీనుడుగా వచ్చి ఆదరించడానికి వచ్చాడు. హల్లెలూయా. ఇప్పుడు ఏం చేయాలంటే ఇంతగా తన్ను తాను తగ్గించుకొని వచ్చాడు. అసలు ఈయన గాడిద మీదకి స్థాయినది కాదు. ఆయన మేఘాల మీద రాగలడు, అగ్ని మీద రాగలడు, ఆయన నీళ్ల మీద నడవగలడు, ఆయన గాలి మీద నడవగలడు. కానీ హల్లెలూయా, ఆయన మన కోసం వచ్చాడు గనక తగ్గించుకొని వచ్చాడు. హల్లెలూయా. వచ్చిన తర్వాత మందిరంలోకి వెళ్ళాడు. ఎందుకు వెళ్ళాడమ్మా? వెళ్ళాడు. అప్పుడు ఏం చేసింది తెలుసా? చదవండి, ఒక్క మాట చదవండి, మనం ముగించుకుందాం ఇక. ఆ నలభై నాలుగు నలభై ఐదు చదవండి, మిగతా టైం లేదు ఇంకా. నలభై ఐదు.
ఆయన దేవాలయంలో ప్రవేశించి అందులో విక్రయము చేయువారితో, నా మందిరము ప్రార్థన మందిరము అని అని వ్రాయబడి ఉన్నది, అయితే మీరు దానిని దొంగల గుహగా చేసితిరని చెప్పి వారిని వెళ్ళగొట్టి ప్రారంభించెను.
ఆ హల్లెలూయా. ఇప్పటిదాకా మంచిగా వచ్చారు అందరు, చిన్నపిల్లలు పెద్దలు అందరూ ఏం చేసిండ్రు? ఇంకోటి ఇక్కడ ఎందుకు చెప్పినానంటే ఎనభై ఐదు కీర్తనలు అనుకుంటాను, చంటి బిడ్డల మూలము ఒక దుర్గమును స్థాపించును. ఆ ప్రవచనం కూడా ఇక్కడ నెరవేర్చబడుతుంది. హల్లెలూయా. కాబట్టి యేసు క్రీస్తు ప్రభుల వారి జరి జీవిత జరిగే ప్రతి ఒక్కటి ఏంటి? ప్రవచనం యొక్క నెరవేర్పు. అది మన కోసమైనటువంటి క్రీస్తు అది అన్ని కూడా చేస్తూ వచ్చాడు. ఇప్పుడు ఎక్కడ పోయినాడు యేసుక్రీస్తు ప్రభుల వారు? మందిరంలోకి వెళ్ళాడు. అక్కడ ఏముందంట? వ్యా అంటే ప్రార్థనా మందిరం మీరు దొంగల గుహగాను వ్యాపార కేంద్రంగాను చేశారు. అప్పుడు దేవుడు అందరు తిట్టి గద్దించి అన్నిటిని పడగొట్టి దాన్ని క్లీన్ చేసి, దేని క్లీన్ చేసిండు? మందిరానికి దేనివయ్యా? దేని క్లీన్ చేసి చెప్పాలి? మందిరాన్ని పవిత్రపరిచిండు. అది మందిరమే, కానీ ఏమైపోయింది? దొంగల గుహ అయిపోయింది. అది మందిరమే, కానీ ఏమైపోయింది? వ్యాపార కేంద్రం అయిపోయింది. కాబట్టి ఇప్పుడు ఆ వ్యాపారం ఆగి ఆపాలే, దొంగల గుహగా దాన్ని అయిపోయి దాన్ని దాన్ని పరిశుద్ధపరిచి మరల దాన్ని ప్రార్థన మందిరముగా చెయ్యాలి అనుకోండి. దేవుడు కొరడా పట్టుకుండు. హల్లెలూయా. అన్ని చేసిండు. చేసిన తర్వాత ఉంటారు కదా సెక్రటరీ, ఎవరు సెక్రటరీ, ట్రెజరర్, ఇంకెవరు ఉంటారు అయ్యా?
అర్థం కాలే.
కోశాధికారి.
కోశాధికార, అవునా? వామ్మో, సరే. వీళ్ళందరూ వచ్చిర్రు. ఎప్పుడు అందరూ ఆ కాశీలు అందరూ వచ్చిర్రు. వచ్చి యేసు రావణుడు చేసారు అనేసి, నువ్వేనా ఏంటి నువ్వేనా? మేము పెసర్లు అమ్ముకుంటున్నాం, పొలాలు అమ్ముకుంటున్నాం, గొర్రె పిల్లలు అమ్ముకుంటున్నాం అని చేస్తున్నాం. ఇది ఎవరిది? మాది, మా ఇష్టం. నువ్వెవడు? మేము ఇట్లా ఉంటాం, నువ్వెవడు అడగడానికి? నువ్వెవడు అడగడానికి? నీకు ఎవరు అధికారం ఇచ్చారు అని ఎవరు అడిగారు వీళ్ళు? యేసుక్రీస్తు. యేసయ్య ఏమనుకుండు? ఇది నా మందిరం అనుకున్నాడు. యేసయ్య ఏమనుకుండు? ఇది నా తండ్రి మందిరం అనుకున్నాడు. అందుకే అధికారం చేసిండు. వాళ్ళేమన్నారు? ఇది నీది కాదు, మీ అయ్యది కాదు, ఇది మాది అన్నాడు. ఇది ఎవరిది? మాది అన్నారు. మేము ఇట్లే ఉంటాం. యేసయ్య వదిలేసిండు. హల్లెలూయా. అప్పుడు యేసు ఆ మందిరాన్ని వదిలేసి, హల్లెలూయా, ఏది మన సమరయ స్త్రీతో చెప్పినట్లుగా ఆత్మతో సత్యముతో ఆరాధించే ఒక అసలు సిసలైనటువంటి మందిరాన్ని ఆయనే కట్టుకుంటున్నాడు అనమాట. హల్లెలూయా. అప్పుడు ఈ ఈ మందిరములో నుంచే పేతురు, యోహాను, యాకోబు, మత్తాయి అందరే వచ్చేసి ఏ మందిరములు?
పురుషులు.
ఈ మందిరానికి వచ్చేటోళ్ళే, ఈ దొంగలకు ఉన్నోళ్ళే వాళ్ళు ఒకప్పుడు. అర్థమైంది మీకు? ఈ సొలొమోను కట్టిన మందిరం కాబట్టి ఇప్పుడు మరియమ్మ ఆ సంఘం చెందింది, యోసేపు అందరూ ఆ సంఘం చెందిన. కానీ ఎప్పుడైతే యేసు ప్రభుల వారి ఇక్కడ చోటు లేదో, ఆ మందిరం పవిత్రపరచడానికి స్థలం లేదని తోసే సిలువకి వేసేశారో, అప్పుడు యేసు క్రీస్తు పన్నెండు మంది ద్వారా యథార్థమైన ఆరాధన ఎట్టుంటది, అసలు ప్రార్థన ఎలా ఉంటుందో దేవుడు తన అభిషేకంతో వారిని నింపి అసలైనటువంటి మందిరం యొక్క ఆరంభము, ఆరాధన యొక్క ఆరంభము పెంతెకోస్తు దినాన మేడగదిలో ఆరంభమైంది. హల్లెలూయా. అది ఇప్పటికీ సాగుతూనే వస్తుంది. హల్లెలూయా. సో కాబట్టి ఇప్పుడు ఆధ్యాత్మిక చెప్పాలంటే నీవు నీవెవరు? నీ శరీరం దేవుని, నీ శరీరం దేవుని. యేసు వస్తాడు, నన్ను పంపిస్తాడు, పంపించి నువ్వు ఇట్లున్నావు, నువ్వు ఇట్లున్నావు అని నాతో అనిపిస్తాడు. అప్పుడు మీరేమంటారు? నా ఇష్టం అన్న నీవెవడు అంటే ఓకే. మీరేమంటారు? నా ఇష్టం ఇట్లే ఉంటాను అంటే ఓకే. యేసుక్రీస్తు బయటికి వెళ్ళిపోయిండు, నేను బయటికి వెళ్ళిపోతే ఏం చేస్తాం? అంతేగా. యేసుక్రీస్తు ప్రభువు వారు బయటికి వెళ్ళిపోయాడు, నేనే లెక్కనా? కానీ ఎవరైతే అపోస్తుల వలె, మరియమ్మ వలె ఆ శుభ్రపరిచే, సిద్ధపరిచే ఆ దేవునికి అప్పగించుకుంటారో అక్కడ దేవుని సేవకుడు ఏం చేస్తుంటాడు? పని చేస్తాడు. ఎట్లే ఉంటా, నా ఇష్టం అంటే యేసయ్య ఈ మందిరాన్ని వదిలేసి వెళ్ళిపోయింది. వెళ్ళిపోలేదా? వెళ్ళిపోయింది. మళ్ళీ ఎప్పుడు రాలే అన్నకి అది కూలిపోయింది. ఇప్పుడు నువ్వు కూలిపోతావు, నువ్వు చెడిపోతావు, నువ్వు పాడైపోతావు, నాశనం అయిపోతావు. ఎందుకు అంటే అక్కడ దేవుని కృప అక్కడికి రావాలి. చివరికి ఈ మందిరం ఉండంగా, అక్కడ పండగ జరుగుతుండగా పరిశుద్ధాత్మ దేవుడు, దేవుని రాజ్యము ఇక్కడికి రాలా. నూట ఇరవై మంది కూడుకున్నటువంటి చిన్న గుంపులోకి ఏమొచ్చింది? దేవుని రాజ్యం అనే పవిత్రాత్మ దిగి వచ్చింది. హల్లెలూయా. ఎందుకంటే వారు అప్పగించుకున్నారు, ప్రభువా మమ్మల్ని మమ్మల్ని మీ మందిరాలుగా మార్చు, మా శరీర ప్రాణాత్మ నీకోసమే అని అప్పగించుకున్నారు, విధేయతను చూపించుకున్నారు. అందుకే దేవుడు దిగి వచ్చినారు. అప్పుడు మానవ శరీరాలే దేవునికి మందిరాలుగా మార్చబడ్డవి. హల్లెలూయా. దేవుని సన్నిధి, దేవుని అభిషేకము, దేవుని రాజ్యము ఇప్పుడు యెరూషలేములో కాదు కానీ మానవ హృదయాలలోనే, మానవ శరీరాల్లోనే ఇప్పుడు నివసిస్తున్నదన్నమాట. హల్లెలూయా. సో కాబట్టి దీని చరిత్ర ఇది. ఈరోజు యేసుక్రీస్తు గాడిద మీదే వచ్చిండని చెప్పేసి మొన్న బోరబండకు అట్ అటుపోయిన టూ త్రీ ఇయర్స్ బ్యాక్ వీడికెళ్ళి ఆరు దాకా చీరలు పరిచినారు. నిజంగా గాడిద గాడిద తీసుకొచ్చినారు, ఎక్కడికి తీసుకొచ్చినారు తెలియదు. పాస్టర్ గారిని ఎక్కిచ్చినారు. విశ్వాసులు అందరూ ఈ తక్కువ పట్టుకొని హోసన్నా హోసన్న అంటున్నారు. అది అది యేసు క్రీస్తు కొరకైన ప్రవచనం, అది నీ కోసం కాదు. విశ్వాసి అని అందరి నీతిమంతులుగా చేయడానికి, అందరికి రక్షణ ఇవ్వడానికి దీనుడుగా వచ్చాడు. హల్లెలూయా. అది మనమెక్కే, అది మన కోసం ఉన్న ప్రవచనము అవునా కాదా? ఇప్పుడు ఇప్పుడు దేవుడు అబ్రహాంకు వాగ్దానం చేసిండు, నేను నీ కుమారుని అనుగ్రహిస్తాను, అతనికి ఇస్సాకు అని పేరు పెట్టాలి. ఆ వాగ్దానం నాకంటే నేట్టుంటది. అరే అది అది ఎవరి కోసం ఉన్న వాగ్దానం? అది అబ్రహాం కోసం ఉన్న వాగ్దానము. ఇది ఎవరి కోసం ఉన్న వాగ్దానము? ప్రవచనము. నివేదిక గాడిద, నివేదికతో గాడిద ఎట్లా అంటే ఏం చెయ్యాలో అంటే ప్రజలను విశ్వాసాలు పిచ్చులు చేస్తున్నారు. అప్పుడు బా మా దగ్గర అయింది అయ్య గారు, బా సూపర్ అయింది. ఏంటి మట్టల ఆదివారం ఏం చేశారంటే మా పాస్టర్ గారిని గాడిద మీద దింపినాం. గుండు కొట్టుకుపోయినావా? గుండు కొట్టుకు పని అయిపోతుండే, గుండు కొట్టుకు దరిద్రం పోతుండే. అరే అంటే ఎటు పోతున్నాము అంటే బైబిల్కి ఎలా అర్థమవుతుంది అర్థం కావట్లా. ఈ ప్రవచన నెరవేర్పు ఎందుకంటే ఈ వచ్చినటువంటి రాజు ఆయన రాజాతి రాజే కానీ ఆయన ఎందుకు వచ్చాడు అంటే ఆయన మనల్ని రాజులని యాజక సమూహముగా చేయడానికి, నీతిమంతులుగా చేయడానికి, రక్షించడానికి, దీనత్వం అంటే ఎలా ఉంటుందో తను తాను ఇవన్నీ ఇవన్నీ మనలోకి రావాలి. ఇప్పుడు ఇది మనం ఆచరించడం కాదు, అనుభవించాలి. హల్లెలూయా. వాటిని అనుభవించకుండా, వాటిని పొందకుండా నువ్వు గాడి తిరుగుతున్నా గాడిది.
అవునా కాదు? సో కాబట్టి అర్థమైంది ఏమని మీకు? అర్థమైంది ఏమని మీకు? ఇప్పుడు మన ఈ జయం కదా, ఇలా అబద్ధ బోధకులండి, అసత్య సంబంధం అండి అంటారు. అరే నాయన, సరే నువ్వేమనుకున్నా పర్లా, ఇదైతే వాక్య సత్యం, ఇదైతే వాక్య సత్యం. మేము రాజులను యాజక సమూహంగా చేయడానికే, మమ్మల్ని నీతిమంతులుగా చేయడానికి, మమ్మల్ని సంపూర్ణ రక్షణలోకి నడిపించడానికి యేసు ప్రభుల వారు దీనుడుగా ఈ లోకానికి వచ్చిన మేము నమ్ముతున్నాము, దాన్ని అంగీకరిస్తున్నాము. అలా మారడానికి మమ్మల్ని మేము ఆయనకు అప్పగించుకుంటున్నాం. హల్లెలూయా. అప్పగించుకుందామా? రండి. ఎందుకంటే ఆయన రాజాదిరాజు రెండోసారి రాబోతున్నాడు. ఈయన గుణములు మనలో కనపడకపోతే మనకు తీర్పు ఉంది, కానీ రక్షణ మనకు లేదండి. కళ్ళు మూసుకు తల వంచండి. హల్లెలూయా. నెత్తికి ముళ్ళ కిరీటం ఉన్నా నేను రాజే, వీపులో కూడా నిప్పులున్నా నేను రాజే. హల్లెలూయా. చివరికి యేసు దిగంబరులుగా చేశారు, సిలువేసేశారు. అప్పుడు కూడా ఏం పడుంది చెప్పండి? అప్పుడు కూడా రాజే. పొత్తి గుడ్లతో చుట్టి పశువుల పాకలో బండబెట్టిండు. ఆయన ఎవరు? రాజే. దేవుడికి స్తోత్రం. నువ్వు రాజు అనేది ఈ భౌతికమైన కిరీటాన్ని బట్టి కాదు, భౌతిక కనబడే అధికారం బట్టి కాదు, భౌతికమైనటువంటి వస్త్రాన్ని బట్టి కాదు, కానీ దేవుడు మనకు అనుగ్రహించినటువంటి అధికారాన్ని బట్టి, పవిత్రాత్మను బట్టి, ఆయన ఇచ్చిన విమోచనను బట్టి మనం ఎవరివి? రాజులమే.